Hi everyone, welcome back to our channel. ఈరోజు అయితే వచ్చేసాం Mohd Khaleel cut piece sarees అండి. ఇది వచ్చేసి Madina లో అయితే ఉంటుంది. వీళ్ళ దగ్గర టోటల్గా అన్నీ కూడా cut piece sarees అయితే చూడొచ్చు. మనం 1 మీటర్ 2 మీటర్స్ బిట్స్ ఉంటాయి కదా, చిన్న బిట్స్, అక్కడ నుంచి 5 మీటర్స్ 6 మీటర్స్ వరకు అయితే ఉన్నాయి వీళ్ళ దగ్గర. చాలా రీజనబుల్ కాస్ట్లోనే ఎప్పట్లానే తక్కువ ప్రైస్లో అయితే మంచి మంచి కలెక్షన్ అయితే తీసుకురావడం జరిగింది. మనం పెట్టే లాస్ట్ టైం కూడా చాలా వీడియోస్ వీళ్ళ షాప్ నుంచి చేసామండి. మంచి రెస్పాన్స్ కూడా వచ్చింది. ఇప్పుడు కూడా చేస్తున్న మంచి కలెక్షన్ అయితే వచ్చేసింది. ఎవరికైనా కావాలి అంటే వెంటనే బై చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా కలెక్షన్ అయితే చూసేద్దాం. ఫస్ట్ కలెక్షన్ చూసే ముందు లొకేషన్ అయితే చెప్పేస్తున్నాను. ఇది వచ్చేసి Madina అండి. Madina సర్కిల్ నుంచి కొంచెం ముందుకు వచ్చినట్లయితే షాదాబ్ హోటల్ అయితే ఉంటుంది. షాదాబ్ హోటల్ పక్కన పెట్రోల్ బంక్, పెట్రోల్ బంక్కి ఎగ్జాక్ట్లీ ఆపోజిట్లో మనకి ఒక చిన్న గల్లీ అయితే ఉంటుంది. ఆ గల్లీలోకి ఎంటర్ అయినట్లయితే కొంచెం ముందుకు రావాల్సి ఉంటుంది. ముందుకు వస్తే మనకు ఒక మసీద్ అయితే కనిపిస్తుంది. మసీద్ పక్కనే మనకి అర్బాజ్ ఫ్యాబ్రిక్స్ ఉంటుంది. ఫ్యాబ్రిక్స్ పక్కనే మసీద్ ఉంటుంది. మసీద్కి ఎగ్జాక్ట్లీ ఆపోజిట్ బిల్డింగ్లోనే ఫస్ట్ ఫ్లోర్లో వీళ్ళ షాప్. ఇంకేమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే స్క్రీన్ పై ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసినా కూడా వీళ్ళు లొకేషన్ అయితే చెప్పేశారు. ఆన్లైన్లో బై చేసుకోవాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ పై ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసినట్లయితే కొరియర్ ఆప్షన్ కూడా ఉంటుంది. సింగిల్ అయితే వీళ్ళ దగ్గర ఉండదండి, ఎందుకంటే హోల్సేల్ షాప్ కాబట్టి బండిల్ వైజ్ అయితే తీసుకోవాలి. ఎవరికైనా హోల్సేల్గా కావాలి రీసేల్ పర్పస్లో, లేకుంటే బోటిక్ వాళ్ళకి అనుకుంటే వెంటనే వీళ్ళని అయితే విజిట్ చేయండి. ఇంకా కలెక్షన్ చూసేద్దాం.
ఇది 1 metre 1.5 metre piece చిన్నపిల్లలకు 1 metre 1.5 metre.
Okay
దీనిలో కట్ట 100 పీస్ వస్తుంది. ఇది 5 రూపీస్ 100 పీస్ వస్తుంది.
okay, 5 rupees.
మొత్తం కట్ట తీసుకోవాలి. దీని price only 5 rupees.
Okay,
Next item ఇది 1 metre 1.5 metre dola silk 1 to 1.5 metre only 10 rupees.
just 10 rupees.
Just 10 rupees only.
చిన్నపిల్లల ఫ్రాక్స్ అయితే.
చిన్నపిల్లల ఫ్రాక్ డిజైన్ కలర్ అన్ని డిజైన్ మిక్స్ ఉంటుంది.
ఓకే, కలంకారీ కూడా ఉన్నాయి.
ఇట్లా మొత్తం కలంకారీ అన్ని కలిపి ఉంటుంది designs. Only 10 rupees.
Okay, 10 rupees. ఇక్కడ చూడండి, కలంకారీ కూడా ఉన్నాయి.
50 పీస్ బండల్ వస్తుంది ఇది.
ఓకే, 50 పీస్ బండిల్ అయితే తీసుకోవాలి.
నెక్స్ట్ ఐటమ్ ఇది 1 + 1
Okay, 1 metre 1 metre.
1 + 1 ఇట్లా బార్డర్. ఇది 1 మీటర్ చెప్తున్నా, 1.5 ఉంది. ఇది 1.5, ఇది 1.5, టోటల్ రెండు కలిపి 3 మీటర్ ఉంది. నేను 2 మీటర్ చెప్తా. 1 + 1 మీకు వస్తుంది.
Okay,
ఇది 3 మీటర్కి వస్తుంది.
2 నుంచి 3.
చిన్నపిల్లలకు డ్రెస్కు సేమ్ డిజైన్ది 2 పీస్ వస్తుంది.
ఓకే,
దీనిలో price only 25 rupees.
25. Okay
Just 25 rupees. Bundle design colour అన్నీ కలిపి ఉంటుంది. 50 పీస్ బండల్, మొత్తం బండల్ వస్తుంది.
okay
ఓన్లీ 25 రూపీస్. ఏదైనా ఐటమ్ నచ్చితే మాకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయాలి.
ఓకే.
నెక్స్ట్ ఐటమ్ ఇది ప్లేన్లో 3 మీటర్స్ 3.5 మీటర్ వస్తుంది. 3 మీటర్స్ 3.5 4 తగ్గ వస్తుంది. ఇది మొత్తం ఇట్లా డిజైన్స్ కలర్స్ అన్నీ మిక్స్ ఉంటుంది. 30 పీజీ బండల్ వస్తుంది ఇది. దీనిలో ప్రైస్ ఓన్లీ 70 rupees,
Just 70 rupees.
70 rupees.
3 metres చెప్పి ఇస్తారు.
3 meter, 3 meter పైన ఉంటుంది. 3 to 4 meter వస్తుంది.
ఓకే.
30 పీస్ బండల్ వస్తుంది. డిజైన్ కలర్ అన్నీ కలిపి ఉంటుంది. ఒక డిజైన్ రాదు, Particular ఇది డిజైన్ రాదు, అన్ని డిజైన్స్ కలర్స్ ఆల్ మిక్స్ వస్తుంది.
Mixing.
Each bundle 30 piece, rate 70 rupees.
Okay. Okay.
One bundle courier కావాలి, కొరియర్ చేస్తా. ఎట్లా ఏం లేదు, 5,000 10,000 లేవు పర్చేసింగ్. ఓన్లీ వన్ బండల్ కావాలంటే వన్ బండల్ కొరియర్ చేస్తా.
ఓకే.
నెక్స్ట్ ఐటమ్ ఇది డోలా సిల్క్ 3 పీస్ సాడీ, 3 ముక్కల చీర,
డ్రెస్కి అయితేనే పనికి వస్తుంది.
డ్రెస్కి పనికి వస్తుంది. ఇది 1, ఇది 2, ఇది 3 పీస్.
3 ముక్కలు.
3 పీస్ కలిపి 5 మీటర్ 5.5 వస్తుంది.
ఓకే.
నేను 5 మీటర్ ఖచ్చితంగా చెప్తున్నా, 5 పైన వస్తుంది. ఇది 25 పీస్ బండల్ ఉంటుంది.
ఓకే. బోర్డర్స్ కూడా చూడండి.
డిజైన్ కలర్ అన్నీ మిక్స్ ఉంటుంది. దీనిలో price only 85 rupees, just 85 rupees.
Just 85.
5 meter చెప్తున్నా, 5 to 5.5 వస్తుంది.
Okay.
3 ముక్కలు వస్తుంది. ఇది జిమిచూ 4 + 2 6 మీటర్, 2 ముక్కలు చీర.
ఓకే.
ఇలా ఇది 2 మీటర్ బిట్స్, ఇది 4 మీటర్ బిట్స్, రెండు కలిపి 6 మీటర్, 6 మీటర్ వస్తుంది ఖచ్చితంగా.
ఓకే.
ఇది 20 piece bundle, colours all mix ఉంటుంది. దీనిలో price only 160 rupees, 160 rupees, 20 piece bundle వస్తుంది.
160. Okay.
ఐటమ్ ఇప్పుడు కెరెస్ ఉంది. ఇది స్పేస్ సిల్క్, space silk full wanted ఉంది.
అవును.
ఇది 2 మీటర్స్ 2.5 మీటర్ పీస్ వస్తుంది. ఇది చిన్న పిల్లలకు ఫరాక్ చున్నీ కోసం 2 set 2.5 meter, 40 piece bundle వస్తుంది.
Okay. ఓకే.
మొత్తం బండల్ తీసుకోవాలి. దీనిలో price only 55 rupees.
55 rupees 2 metres.
2 meters 2.5 meter, particular 2 meter రాదు, 2 మీటర్ పైన వస్తుంది.
2. Okay.
2 2.5 వస్తుంది. నేను 2 సే చెప్తున్నా.
Okay.
మొత్తం 2.5 రాదు, మొత్తం 2 మీటర్ రాదు, కలిపి వస్తుంది. కలర్స్ అట్లా 40 పీసీ బండల్ ఉంటుంది.
అన్ని కలర్స్ బాగున్నాయి. Okay.
ఏదైనా ఐటమ్ నచ్చితే మాకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయాలి. సింగిల్ బండల్ కావాలి, సింగిల్ బండల్ ఇస్తుంది. సింగిల్ పీస్ కాదు, సింగిల్ బండల్.
Single bundle.
కొన్ని కస్టమర్ సింగిల్ బండల్ అంటే సింగిల్ పీస్ చెప్తున్నా.
Okay.
Crepe silk 2 meter,
Okay. Crepe silk.
crepe silk 2 meter. ఇది బండల్ డిజైన్స్ 2 మీటర్ చిన్న పిల్లలకు ఫరాక్ కోసం డ్రెస్ అవుతుంది. 50 పీస్ బండల్, కలర్ డిజైన్ కలిపి ఉంటుంది. దీనిలో price only 23 rupees, 23 rupees just.
23. Okay.
అట్లా డిజైన్స్ కలర్ ఒకటే డిజైన్ రాదు, మొత్తం డిజైన్ మిక్స్ వస్తుంది. Colour design mix.
చాలా తక్కువ ఉంది.
ఇట్లా డిజైన్స్. ఇది 23 రూపీస్.
ఓకే.
ఇది డోలా సిల్క్. డోలా సిల్క్ 5 meter to 500 meter వస్తుంది ఇది.
ఓకే.
ఇది 5 to 5.5 రెండు ముక్కలు చీరలు. డ్రెస్కి పనికి వస్తుంది, చీరకు పనికి వస్తుంది. కొన్ని జాకెట్ వస్తుంది, కొన్ని జాకెట్ రాదు. గ్యారంటీ జాకెట్ వస్తే లేవు. 5 to 500 meter వస్తుంది. ఇది 1 పీస్, ఇది 2 పీస్, 25 పీస్ బండిల్ ఉంటుంది.
ఇంకో ఓకే.
దీనిలో ప్రైస్ ఓన్లీ 135 రూపీస్.
135.
డిజైన్స్, కలర్స్ మొత్తం మిక్స్ ఉంటుంది.
మంచిగా లాంగ్ ఫ్రాక్స్ కుట్టించవచ్చు, చాలా బాగుంది.
లాంగ్ ఫ్రాకు చీరకు పోతాయి, ఆప్షన్ ఉంటుంది.
ఓకే.
సనా సిల్క్, సనా సిల్క్ ఇది 5.5 మీటర్సే 6.5 7 మీటర్స్ దాకా వస్తుంది.
ఓకే. ఓకే.
బట్ట సూపర్ ఉంటుంది. జాకెట్ రాదు, కంగు వస్తుంది. ఇది అట్లా కంగు వస్తుంది. బట్ట సూపర్ ఉంటుంది. కలర్స్ మొత్తం సిబసి కలర్ ఉంటుంది. ఇది 25 బండల్.
మంచిగా ఉన్నాయి కలర్స్ కూడా.
దీనిలో price only 100 rupees, 100 rupees.
Just 100 rupees. Okay.
Colour design అన్నీ కలిపి ఉంటుంది. బాటిక్ ప్రింట్ ఇది. అట్లా ప్రింట్స్ వేరే వేరే వస్తుంది. ఇది ప్రింట్స్, ఇది ప్రింట్స్.
కట్టుకోవడానికి కూడా బాగుంటుంది.
తర్వాత నెక్స్ట్ ఐటమ్, దీనిలో పేరు సోనా చాందీ చెప్తా. సోనా చాందీ మొత్తం ఆల్ ఓవర్ ఉంటుంది. 2 cut saree 6 meter
6 meters.
ఇట్లా బూటీ వస్తుంది మొత్తం.
ఓకే.
4 మీటర్, ఇది 2 మీటర్, రెండు కలిపి 6 మీటర్. ఇది ఉల్టా అట్లా అట్లా బూట చిన్న చిన్న బూటీ వస్తుంది.
ఓకే. చిన్న చిన్న బూటీ డిజైన్లో
చీరల కోసం, డ్రెస్ కోసం, జాకెట్ కోసం ఏదైనా పని వస్తుంది. బ్యూటిక్ మంచిగా ఉంది ఇది.
బోటిక్ ఐటమ్ ఉంది.
బూటిక్ ఐటమ్ ఉంటుంది ఇది. 6 మీటర్ వస్తుంది. 20 పీస్ కంట వస్తుంది. అట్లా బండల్ వస్తుంది మొత్తం. ఇది బండల్ అట్లా బండల్ వస్తుంది. దీనిలో ప్రైస్ ఓన్లీ 225, 225, 6 మీటర్ వస్తుంది.
225. ఓకే. బోటిక్ వాళ్ళకి మంచి యూజ్ అయ్యే ఐటమ్ అండి.
బొటిక్
దగ్గర నుంచి కూడా చూపిస్తున్నాను చూడండి, ఎంత బాగుందో. మీకు మంచి లైట్ కలర్స్,
అన్ని బొటిక్కి డిజైన్ వేరే వేరే ఉంటుంది.
చాలా బాగుంది.
నెక్స్ట్ ఐటమ్ ఇది జార్జెట్ మీద పల్ ప్రింట్. ఇట్లా పెద్ద బార్డర్ వస్తుంది కింద. ఇది మొత్తం 6 మీటర్. ఇది జాకెట్ కోసం స్పెషల్ వన్ పీస్ ఉంటుంది. కొన్ని జాకెట్ రన్నింగ్ వస్తుంది, కొన్ని సపరేట్ వస్తుంది జాకెట్.
ఓకే.
చీర మొత్తం 6 మీటర్ వస్తుంది. 6 మీటర్ 7 మీటర్ చీర వస్తుంది. ఇది మొత్తం గోల్డ్ ప్రింట్, బట్ట జార్జెట్, 20 పీస్ డిజైన్ అన్ని కలిపి ఉంటుంది దానిలో. దీనిలో ప్రైస్ ఓన్లీ 175 రూపీస్.
175. Okay.
Next item ఇది డోలా సిల్క్ 6 మీటర్.
ఓకే. డోలా సిల్క్లో 6 metres.
6 meter First 5 meter ఉంది, ఇది 6 మీటర్. ఇది 6 మీటర్ అంటే మొత్తం జాయింట్ కుచ్చల్లో వస్తుంది, సెంటర్ జాయింట్ వస్తుంది ఇది.
ఓకే.
6 మీటర్ 6.5 మీటర్ వస్తుంది. 19% జాకెట్ వస్తుంది. ఇది జాకెట్ అట్లా సపరేట్.
ఓకే.
ఇది 3 meter plus 3 meter 6 meter 2 cut saree 6 meter plus jacket ఇట్లా డిజైన్స్ కలిపి ఉంటుంది.
Okay. Mixing.
దీనిలో price only 220 rupees.
220. Okay.
220 rupees. 6 meter 6 meter చెప్తా, ఎక్స్ట్రా బి వస్తుంది, 6 to 7 B వస్తుంది. నేను అన్ని పీస్ మొత్తం 7 మీటర్ రాదు, 6 మీటర్ ఖచ్చితంగా వస్తుంది. ఇది ప్లేన్ ఇట్లా లైనింగ్ వస్తుంది, Shimmer linings.
చిన్న lines. Okay. Okay.
ఇది 20 పీస్ కట్ వస్తుంది. దీనిలో price only 130 rupees.
130.
130 rupees.
Okay.
20 piece bundle వస్తుంది, కలర్ అన్నీ మిక్స్ వస్తుంది.
ఓకే.
ఇది 6 మీటర్.
ఓకే.
ఏదైనా ఐటమ్ నచ్చితే మాకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయాలి. ఏదైనా డౌట్ ఉంటే ఫోన్ చేయాలి.
ఓకే.
ఇది 2 మీటర్ షిమర్.
2 meter shimmer.
Shimmer
Okay.
దీనిలో ప్రైస్ ముందు ఎక్కువ ఉంది, ఇప్పుడు తక్కువలో వచ్చింది, తక్కువలో ఇస్తున్నాం. 50 పీస్ బండిల్ ఉంటుంది, కలర్స్ అన్నీ కలిపి ఉంటుంది. దీనిలో price only 28 rupees.
Just 28 rupees.
28 rupees. 50 piece తీసుకోవాలి, సగం రాదు, మొత్తం బండల్ వస్తుంది.
Okay.
రేట్ ఆఫర్ ఉంది, 28 రూపీస్ జస్ట్. అట్లా షిమర్ వస్తుంది.
ఓకే.